హలో యూఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. నా చేతిలో చూస్తున్నారు కదా, ఈ పండు చూడంగానే మీకు గుమ్మడి పండులాగా అనిపిస్తుంది కదా. ఇది గుమ్మడి పండు కాదు, బొప్పాయి పండు. చూసారా ఎంత హెల్దీగా హెవీగా ఉందో, చెట్టు మొత్తం ఇలాగే కాసింది. సో ఇంత పంట తీసుకోవటానికి మనం పైసా ఖర్చు లేకుండా ఇంట్లో తయారు చేసుకునే అనేక రకాలైన ఎరువుల గురించి తెలుసుకుందాము. ఎరువులంటే సేంద్రియ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి పదార్థాలు అన్నమాట. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అవేంటో చూసేద్దాం. అయితే చూడబోయే ముందు ఒక చిన్న మనవి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియోస్ నేను పోస్ట్ చేసినప్పుడు మీకు అందుతూ ఉంటాయి. సో అయితే ఈరోజు మనం చెప్పుకునేటటువంటి ఈ ముఖ్యమైన ఎరువు ఏంటి అంటే అజోలా. సో అజోలా చూస్తారు కదా, ఇలా మనం కలెక్ట్ చేసి పెట్టేసేసుకొని దీన్ని ఇలా ఉంచితే, వదిలేస్తే, నీళ్ళు చల్లకుండా వదిలేస్తే చక్కగా పొడి పొడిగా ఎండిపోతుంది. అలా ఎండిపోయిన దాన్ని మనం ఎరువుగా వాడుకోవచ్చు. దీంట్లో మట్టి కలిపి తడి లేకుండా ఉంచేసేసి డ్రై అయిపోయినాక ఆ మట్టిని మనం ఎరువుగా వాడుకోవచ్చు. లేదా దీన్ని క్రష్ చేసి నీళ్ళల్లో కలిపి కొంచెం బెల్లం ముక్క వేసి, ఒక లీటర్కి అంత బెల్లం ముక్క వేసి ఫర్మెంట్ చేసి మొక్కలకి స్ప్రే చేయొచ్చు. ఏ రకంగా చేసినా ఇది ఎంతో ఉపయోగకరం. అత్యంత సులభంగా మన ఇంట్లో పెంచుకోవచ్చు, ఒక రూపాయి ఖర్చు లేదు. ఇది ఎందుకు ఇంత విలువైంది అంటే ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి, అంటే అందరికీ తెలిసిందే కదా, బాడీకి అవసరమైనటువంటి మాంసకృతులన్నీ అందుతాయి. అలాగే ఇది గాలిలో ఉన్న నత్రజనిని గ్రహించి పెరుగుతుంది. పెంచడానికి ఏం పెద్ద ఖర్చు లేదు. గుప్పెడు మట్టి, కాసంత నీళ్లు ఒక టబ్బులో పోసి కొంచెం ఈ azolla one or two plants పడేస్తే చాలు, చక్కగా పెరుగుతుంది. మనం చేయాల్సిన పని ఏమీ లేదనమాట. ఎవ్రీ వీక్ మనకి తయారవుతూనే ఉంటుంది. స్పెషల్గా దీనికోసం మనం ఏరియా ఏం క్రియేట్ చేసుకోక్కర్లేదు. మన ఆక్వాటిక్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే కొంచెం అజోలా వేసేస్తే అది పెరుగుతూనే ఉంటుంది. ఎవ్రీ వీక్ మనం తీసేసుకొని మనం సపరేట్గా పెట్టుకొని స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు మొక్కలకు వాడుకోవచ్చు అనమాట. అత్యంత సులభంగా తయారు చేసుకోవచ్చు. అయితే దీని గురించి ఇంకా పూర్తిగా అవేర్నెస్ అనేది క్రియేట్ అవ్వలేదు సొసైటీలో, ఇంకా దీని గురించి పూర్తిగా తెలియలేదు. మన దేశంలో ఇప్పుడిప్పుడే వాడుకలోకి వస్తుంది. ఇది చాలా మాంసకృతులు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకున్నాం కదా, అలాగే కెరటిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందని చెప్పుకున్నాం కదా. అందుకని దీన్ని పశువుల మేతగా వాడతారు, కోళ్ళు వంటి పక్షులకి ఇస్తారు, అలాగే ఆవులు మేకలు వీటన్నిటికీ ఇస్తారు. అవి తిని ఇచ్చిన పాలల్లో ఈ ఈ పోషకాలన్నీ వెళ్ళి అది తీసుకున్న మనుషుల్లో కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మన దేశంలో ఇంకా వాడట్లేదు, కానీ ఇతర దేశాల్లో దీన్ని మనుషులు కూడా ఆహారంగా వాడుతున్నారు. మనకి ఆన్లైన్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, అందరికీ అందుబాటులోనే ఉంది కదా. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు సెర్చ్ చేస్తే మీకే తెలుస్తుంది. పెంచడం అత్యంత సులభం చెప్పాను కదా. అలాగే ఇందులో కెరటిన్ చాలా ఎక్కువ ఉందని చెప్పుకున్నాం కదా. కెరటిన్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మన జుట్టుకి అలాగే గోళ్ళకి స్కిన్ తాజాగా ఉండటానికి ఇది చాలా అవసరము. చాలా దేశాలలో వీటి నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ఇది పొడి చేసి డ్రై చేసి ఇంకా మనకి సెర్చ్ చేసే కొద్దీ దొరుకుతూనే ఉంది ఇన్ఫర్మేషను. ఈ కెరటిన్ రిచ్ ఆయిల్స్ తయారు చేస్తున్నారు. ఆయిల్స్ని ఎక్స్టర్నల్ యూజ్ చేస్తున్నారనమాట. అంటే మనకి ఆహారంగా కాకుండా బయట నుంచి బాడీకి కాస్మెటిక్స్లోను అలాగే హెయిర్ గ్రోత్ కోసము ఇలా వాడుతున్నారు. మన దేశంలో ఇప్పుడిప్పుడే ప్రచారంలోకి వస్తుంది, కానీ ఇంకా ప్రచారం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందన్నమాట. చెప్పాను కదా, రూపాయి ఖర్చు లేదు. ఇంతకుముందు ఈ అజోలా గురించి మన దాంట్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను చాలా కాలం క్రిందట, వీలైతే అది చూడండి. సో ఇది నీటిలో తేలి ఆడుతూ ఉంటుంది. ఇదేదో కాదు, దీన్ని వాటర్ ఫెర్న్ అంటారు. నీటిలో తేలుతూ ఉంటుంది. ఈ నీటితో నీటిలో తేలుతూ ఉండి అడుగున వేర్లుంటాయి, పైన చక్కగా పెరుగుతుంది. ఇది త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా పెరుగుతూనే ఉంటుంది. మనం కలెక్ట్ చేసిన కొద్దీ మళ్ళీ తయారవుతూనే ఉంటుంది అనమాట. బయట నుంచి మనం పెద్దగా ఇవ్వాల్సిన ఎరువులు అవి ఏవి ఉండవు, ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. మన ఆక్వాటిక్ ప్లాంట్స్కి ఎలాగో ఎరువులు వేస్తాం కదా, అది తీసుకొని పెరుగుతుంది. అలా కాకుండా సపరేట్గా పెంచాలి అనుకుంటే ఒక గుప్పెడు మట్టి, అం ఎరువు కలిపిన గుప్పెడు మట్టి కొన్ని నీళ్లు పోస్తే చాలు. అది మనం తీసేసుకున్నాక, ఈ పంట తీసేసుకున్నాక ఆ నీళ్ళని మనం మొక్కలకి పోసేసి మళ్ళీ కొత్త నీళ్ళు నింపి మళ్ళీ కొత్త ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. చాలా సులభం, ఒక్క రూపాయి ఖర్చు లేదు, శ్రమ లేదు, అస్సలు శ్రమ లేదు. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే, మామూలుగా మనం ఆక్వాటిక్ ప్లాంట్స్ పెంచేటప్పుడు అందులో ఫిష్ అది వేస్తాం కదా, దోమలు లార్వాలు అది తినటానికి. ఇది ఒక లేయర్గా ఏర్పడి వాటర్లో దోమలు పెరగనివ్వదు, దోమలు పెరగనివ్వదు, వాటర్ కూడా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. చాలా ప్లెయిన్గా క్లియర్గా ఉంటాయి, మురికి మురికిగా అలా ఉండదన్నమాట. ఈ ఉపయోగాలు. అయితే దీనివల్ల ఒక అంటే నష్టమని కాదు, మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటే నష్టమేం లేదు. కాకపోతే ఇది ఒక లేయర్ లాగా వాటర్ మీద ఏర్పడ్డప్పుడు ఆక్సిజన్ని లోపలికి వెళ్ళనివ్వదు. ఆక్సిజన్ లోపలికి వెళ్ళనివ్వనప్పుడు మన లోటస్ లేకపోతే ఈ కలువలు తామరలు ఏవైతే ఉన్నాయో వాటి రూట్స్కి అవసరమైనంత ఆక్సిజన్ అందదు. అందుకని ఎప్పటికప్పుడు మనం దీన్ని తీస్తూ ఉండాలి. తీస్తూ ఉంటే కనుక మళ్ళీ పెరుగుతూ ఉంటుంది ఒకవైపు, అలాగే మన మొక్కలకి కూడా ఆక్సిజన్ అందుతూ ఉంటుంది. ఇలా దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. చిన్న సమస్య ఏంటంటే ఆక్సిజన్ అందనివ్వదు అనుకోవటం. అందుకని చెప్పి మనం ఎవ్రీ వీక్ మనం ఆ లేయర్ లేయర్ తీసేస్తూ ఉంటే ఆ మొక్కలు కూడా ఆక్సిజన్ అందుతుంది, ఈ ఫెర్న్ కూడా పెరుగుతుంది. పెరిగి మనకి మంచి విలువైన అద్భుతమైన ఎరువు పైసా ఖర్చు లేకుండా తయారవుతుంది. ఇప్పుడు మనకి పెరటి తోటలు మిద్దె తోటలు పెంచుకుంటున్నామంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటి? హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, శారీరక శ్రమ ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి, అలాగే ఖర్చు లేని పంట సేంద్రియ పద్ధతిలో తీసుకోవాలి, ఆరోగ్యకరమైన పంట తీసుకోవాలి. సో ఇలా హెల్దీ మాస్ ఇచ్చినప్పుడు, ఇలాంటి హెల్దీ పదార్థం మొక్కకి ఇచ్చినప్పుడు మనం ఏ మొక్కకి ఇచ్చామో ఆ మొక్క ఈల్డ్ బాగా వస్తుంది. ఈల్డ్ బాగా రావటమే కాదు, హెల్దీగా కూడా ఉంటుంది. మనకి బాడీకి అవసరమైనటువంటి అన్ని మినరల్స్ లవణాలు మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అయితే మనకి మన ప్రాంతంలో దీనిని వరి చేలల్లో ఇప్పుడిప్పుడే యూజ్ చేస్తున్నారు. వరి పంట ప్రొడక్షన్ బాగా ఉండటానికి, అంటే పంట బాగా రావటానికి, అలాగే గింజ దృఢంగా ఉండి ఆరోగ్యంగా ఉండటానికి రుచి కూడా ఉంటుందిట. ఇప్పుడిప్పుడే మనకి వరి పొలాలలో అక్కడ పెంచుతున్నారు. అయితే మనం పెరటి తోటల్లో మిద్దె తోటల్లో పెంచుకోవటం చాలా సులభం. ఒకసారి మా గార్డెన్లో ఎలా ఉందో చూద్దురు కానీ అప్పుడు సులభంగా అందరికీ అవగాహన అనేది కలుగుతుంది. అంతకంటే వేరే ఉద్దేశం లేదు. నేను పొందిన ఈ ఉపయోగాలు మీకు కూడా అందుతాయి అని చెప్పి ఒక చిన్న ఆశతో వీడియో చేస్తున్నాను. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ నా లోటస్ మొక్కలు, అంటే కలువలు తామరలు ఈ మొక్కలు ఉన్న టబ్స్. అయితే ఇప్పుడు ఈ మొక్కలన్నీ నిద్రావస్థలో ఉన్నాయి. ఇది డక్వీడ్, చెప్పాను కదా, కలువలు తామరలు నిద్రావస్థలో ఉన్నాయి. చలికాలం ఈ తామర మొక్కలు దుంపలు పెంచుకుంటాయి కానీ మనకి పూలు అంతగా రావు. సో చూసారు కదా, ఇప్పుడు ఎలా కలెక్ట్ చేసుకోదాం చూసేద్దాం. ఇక్కడ చూడండి, ఇలా అట్టలట్టలుగా లేయర్ లేయర్గా పెరుగుతుందన్నమాట.
కలెక్ట్ చేసుకోవటం చాలా సింపుల్. ఇలా మనం చేత్తో తీసుకోవచ్చు, లేదా ఏదన్నా చిల్లులు గిన్నె, చిల్లులు ప్లేట్ లాంటిది పెట్టి కూడా తీసుకోవచ్చు. చాలా సులభం. వెనక్కి తిప్పి చూడండి, వేర్లు ఇలా ఉంటాయి, నీళ్ళల్లో తేలుతూ ఉంటాయి అన్నమాట. నీళ్ళ నీళ్ళల్లో తేలుతూ ఉంటే ఇదా మన ఇలా మనం కలెక్ట్ చేసి తీసుకొని మన టబ్లో వేసి స్టోర్ చేసుకోవటమే. తడి తగిలితే మళ్ళీ పెరుగుతూ ఉంటుంది, తడి తగలకపోతే ఇది ఆరిపోతుంది. చాలా తొందరగా రెండు మూడు రోజుల్లోనే తయారవుతుంది. వాటర్ చూడండి ఎంత ప్యూర్ వాటర్ లాగా కనిపిస్తుంది మనకి. మట్టి ఉన్నా సరే ప్యూర్ వాటర్ లాగా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఈ స్పోర్స్ ఉంటాయి కదా, ఆ స్పోర్స్ పడ్డా చాలు ఇది విపరీతంగా పెరుగుతుంది. ఇలా కలెక్ట్ చేసుకోవటమే. ఓకే, ఇప్పుడు అజోలా వల్ల లాభాలు ఎలా పెంచుకోవాలి, ఏంటి, ఎంత ఎరువైతే మనం తయారు చేసుకోవచ్చో చూసారు కదా. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you thank you very much for watching.